The the helping verb called did గురించి మాట్లాడుతున్నాం మనమంతా. Okay, what is did? Did is used in the past tense వాడుతాం డిడ్ని. Okay, so did will take, ఇంతకుముందు డూ డస్కి హెల్ప్ ప్రొనౌన్స్ డివైడ్ చేసుకున్నాం. I do, we do, you do, they do, he does, she does, it does అని డివైడ్ చేసుకున్నాం. Now we're actually using did for everything. ఎందుకని? డిడ్ ఒక్కటే ఉంది కాబట్టి. Okay, we're using did for everything. ఇప్పుడు చెప్పండి, I did, we did, you did, they did. Very good. Turn that into negative. I did not, we did not, you did not, they did not, he did not, she did not, it did not. Turn them into question. Did I? Did we? Did you? Did they? Did he? Did she? Did it? Turn them into negative question. Did I not? Did we not? Very good. Now we are going to add verb ని యాడ్ చేస్తాం ఇప్పుడు మనం. అక్కడ వి వన్ ఫామ్ ఏదైనా ఒక మంచి వర్బ్ చెప్పండి. Write. Okay, I did write చెప్పండి. I did write, we did write, you did write, they did write, he did it. Turn them into negative. I did not write. Turn them into question. Did I write? Turn them into negative question. Did I not write? Excellent. ఇంతకుముందు నేను డూ డస్కి ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాను, గుర్తుందా మీకు? ఏం చెప్పానంటే do does లేకుండా కూడా మనం చెప్పొచ్చు అన్నాను. Did you remember? So ఇక్కడ కూడా డిడ్ లేకుండా చెప్పొచ్చు, బట్ ఆన్ వన్ కండిషన్. ఏంటో తెలుసా? Listen very carefully. ఇక్కడ డిడ్ని క్యాన్సిల్ చేస్తే we have to remove this V one form కూడా ఉండదు అక్కడ. So we have to use V two form వాడాల్సి వస్తుంది. Did you understand? So did లేకపోతే వి టూ ఫామ్కి వచ్చేస్తాం, డిడ్ ఉంటే V one form. Okay, so ఇప్పుడు వి టూ ఫామ్ అంటే రైట్ ఏమవుతుంది అక్కడ? రోట్ అవుతుంది. ఏమవుతుంది? వెరీ గుడ్. ఇప్పుడు చెప్పండి, I wrote, we wrote, you wrote, they wrote, he wrote, she wrote, it wrote. Very good. ప్లేకి V two form ఏంటి? ప్లేయిడ్. ఏంటి? ప్లేయిడ్. ఇప్పుడు చెప్పండి, I played, we played, you played, they played, he played, she played, it played. Okay, now next ఈట్కి V two form ఏంటి? ఎయిట్. ఏంటిది? ఎయిట్. ఇప్పుడు చెప్పండి, I ate, Very good. ఇప్పుడు మనము వి టూ ఫామ్ చెప్పాం సార్. ఇప్పుడు దాన్ని నెగిటివ్ చేయాలంటే మనకేం కావాలి? ఇప్పుడు DID కావాలి కదా నెగిటివ్ చేయాలి. ఇప్పుడు పాజిటివ్ అంటే DID లేకుండా చెప్పేసాం. ఇప్పుడు నెగిటివ్ చేయాలంటే we need DID కావాలి కదా. అంటే ఇప్పుడు DID వస్తే మళ్ళీ ఏ వెర్బ్ వాడాలి ఇప్పుడు మనం? V one form. Excellent. Okay, ఇప్పుడు DID వస్తే వి వన్ ఫామ్ వాడాలి. ఇప్పుడు ఏం చెప్పాలి? I did not wrote అంటారా రైట్ అంటారా? Very good. I did not write. ఇప్పుడు చెప్పండి, I did not write, we did not write, you did not write, they did not write, he did not write, she did not write, it did not write. Okay, అంటే పాజిటివ్లో మనం DID వాడక్కర్లేదు, కానీ నెగిటివ్లో DID వాడాలి. కానీ పాజిటివ్లో DID లేదు కాబట్టి ఏ వర్బ్ వాడుతున్నాం అక్కడ? V two. Very good. నెగిటివ్లో DID వచ్చింది కాబట్టి ఏ వర్బ్ వాడాలి ఇప్పుడు? V one. అబ్బా వెరీ నైస్, చాలా ఫాస్ట్గా అర్థం చేసుకున్నారు. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మనం పాజిటివ్లో ఒక సెంటెన్స్ చెప్తాం, దాన్నే మనం నెగిటివ్లోకి మారుద్దాం. ఓకే, అదే సేమ్ రైటే తీసుకుందాం. I wrote, we wrote, you wrote, they wrote, he wrote, she wrote, it wrote. ఇప్పుడు దాన్ని నెగిటివ్ చేయాలంటే ఏం చేయాలి? I did not write. Write or wrote? ఎందుకు? DID వస్తే ఏమొస్తుంది? V one form. So ఇప్పుడు ఏం చెప్పాలి? I did not write అనాలి. ఇప్పుడు చెప్పండి, I did not write, we did not write, you did not write, they did not write.
Did not stand. I did not stand. Very good. ఇప్పుడు దీన్ని అండర్స్టాండ్ లో మార్చేస్తాం. నేను అర్థం చేసుకున్నానంటే I understood. I understood.